ఇంతవరకు తెలుసుకున్న విషయాలను ఒకసారి క్లుప్తంగా పరిశీలిద్దాం. 1. విశ్వశక్తి లేదా దేవుడి నిర్వచనం ఏమిటి అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, ఆకారము లేనివాడు, నిర్లిప్తుడు అంటే మనసు లేనివాడు, ఎమోషన్స్ లేనివాడు, పూజలకు పొంగిపోనివాడు, అభయం ఇచ్చేవాడు కాదు, కాపాడేవాడు కాదు, శిక్షించేవాడు కాదు, పూజలు చేయకపోతే శాపాలు పెట్టేవాడు కాదు, అలంకారాలు చేయమని అడిగేవాడు కాదు, పెట్టిన పదార్థాలు తినేవాడు కాదు. విశ్వంలోని అన్ని శక్తులు, పదార్థాలు కూడా విశ్వశక్తి నుండి వచ్చినవే. మనతో సహా సర్వస్వం విశ్వశక్తి నుండే వచ్చినప్పుడు మనం విశ్వశక్తికి ఇచ్చేది ఏమిటి? ధ్యానంతో మనసును వదిలి హృదయంలో స్థిరపడిన మనిషి కూడా దేవుడే, అంటే విశ్వశక్తియే. అంటే ద్వితీయ మనసును వదిలిన ఆత్మ శుద్ధ శక్తి స్వరూపం. అదే విశ్వశక్తి యొక్క ఒక అంశ. దానినే చిత్రపటంలో ఏతో సూచించడం జరిగింది. రెండవది, భగవద్గీత అధ్యాయం 4 శ్లోకం 11లో కృష్ణుడు అంటాడు, దేవుడు ధ్యాన సాధన చేసేవాడితో మాట్లాడుతూ సూచనలు ఇస్తూ ఉంటాడు అని. ఇది నిజమా? చిత్రపటంలో చూపించిన డీని రెండుగా విభజించవచ్చు. ఒకటి D1 అంటే ఉపరితలంలోని సమాచారం మరియు సూచనలు, అంటే కాన్షియస్ మైండ్, అంటే అది రోజువారీ చేసే పనులలో ఉపయోగపడేది. రెండవది D2 అంటే అట్టడుగు పొరల్లో చేరిన పనికిరాని సమాచారం మరియు సూచనలు, అంటే సబ్ కాన్షియస్ మైండ్. అది రోజువారు వారి చేసే పనులలో ఉపయోగపడనిది. అది పాత పడుతున్న సమాచారం మరియు సూచనలు. ఇంకా పాతదైపోతూ ఉంటే అది డిలీట్ కాబడుతూ ఉంటుంది. ఒక నెల పాత ఈమెయిల్లు ఆటోమేటిక్గా డిలీట్ చేసే ఒక సదుపాయం కంప్యూటర్లో కానీ సెల్ ఫోన్లో కానీ ఉంటుందని తెలుసు కదా. అలా ఒక మనిషి అంటే చిత్రపటంలో చూపించిన ABC D1లోని ఒక సమాచారం మరియు సూచనలను చదువుతున్నప్పుడు అనుమానం వస్తే తనను తానే ప్రశ్నించుకొని దాని సమాధానం కోసం D1లో ఉన్న ఇతర సమాచారంను మరియు సూచనలను గ్రహించి వాటిని విశ్లేషించి సమాధానం రాబట్టుకుంటాడు. ఉన్న సమాచారం సరిపోకపోతే ఏదో ఒక కొత్త పని చేసి ఒక అనుభవం పొంది ఆ అనుభవం ద్వారా కొత్త సమాచారం పొంది దానిని విశ్లేషించి సమాధానం పొందుతాడు. ఆ ఫలితాన్ని D1లోనే రాస్తాడు. ధ్యానంలో కూడా కొత్త కొత్త అనుభవాలు కలుగుతూ ఉంటాయి, అనుమానాలు వస్తూ ఉంటాయి. జ్ఞాన యోగ సాధకుడు వాటిని తనను తానే ప్రశ్నించుకోవడం ద్వారా, సమాచారాన్ని విశ్లేషించుకోవడం ద్వారా జవాబులు రాబట్టుకుంటాడు. అందువల్ల పరస్పర వ్యతిరేక సమాచారం మరియు సూచనలు D1లో రాయబడుతూ ఉంటాయి.
ఇలా తనకు వచ్చిన అనుమానాన్ని తనను తానే ప్రశ్నించుకోవడం మరియు తానే విశ్లేషణ ద్వారా పొందిన సమాధానాన్ని చెప్పుకోవడాన్ని మానసిక సంభాషణ అనవచ్చు. ఇది అందరిలో జరుగుతుంది. కానీ కొందరిలో అది నిశ్శబ్దంగా లోలోపలే జరుగుతుంది. ఇదంతా ఫీడ్బ్యాక్ కంట్రోల్ సిస్టంలో జరిగేదే. ఆ విషయాలు మానసిక ఒత్తిడికి సంబంధించినవి అయితే ఆ ఒత్తిడిని భరించలేనప్పుడు కొందరు బయటికి అందరికీ వినపడేట్టుగా కూడా అంటూ ఉంటారు. అలా విశ్లేషణ ద్వారా తన ప్రశ్నకు సమాధానం దొరకడం, దానిని తానే చదవడం జరిగినప్పుడు అలా జరుగుతున్నది అంతా వివరంగా అర్థం చేసుకోలేక లేదా తెలుసుకోలేక పరమాత్మ చెప్తున్నాడు అని లేదా గైడ్ చేస్తున్నాడు అని అనుకుంటారు. ధ్యాన చివరి దశలో ఆత్మ స్థిరంగా శాశ్వతంగా హృదయంలో ఉంటే ఆ అనుభవం ఒక్కటే శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి సమాచారం మారదు, విశ్లేషణ ఉండదు, అందువల్ల సూచన ఉండదు. అప్పుడు అంతర్ సంభాషణ ఆగిపోతుంది. అదే సమాధి స్థితి, అదే మనసు లేని స్థితి లేదా విశ్లేషణ లేని స్థితి. ఇక మూడో విషయం గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.